Audio Jungle.
రేపు పెద్ద పని మన ముందుంది. ఏ రోజు నుంచి? ఆదివారం నుంచా? మొత్తం మర్యాదగా కనపడాలా? ఏ రోజు కనపడాలా? బుధవారం రోజే కనపడాలా? బుధవారం రోజుకే వచ్చేసేయాలా? బుధవారం నైట్ కల్లా మొత్తం జాయిన్ అయిపోవాలి. ఎందుకంటే ఆదివారం ఉదయం నుంచే ప్రార్థనలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బుధవారం నైట్ కల్లా మొత్తం మన బ్యాచ్ మొత్తం thandrisannidhi కుటుంబం అంతా అక్కడికి వచ్చేసేయాలా. ఎందుకంటే మనం లైన్లో ఉండాలా. తర్వాత వచ్చే వాళ్ళందరికీ మనం ఉపచారం చేయాలా, పరిచర్య చేయాలా. ఎంతమంది thandrisannidhi వాళ్ళు ఉన్నారు ఇక్కడ? thandrisannidhi వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తాలా? కదిలిచ్చు, చేతులు కదిలిచ్చు, కదిలిచ్చు. అబ్బాయి వీళ్ళు thandrisannidhi వాళ్ళు అంటే తీరా గుర్తు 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 పెట్టుకుంటా తీరా చూపి వాళ్ళని చూపించరా. ఓపండి చేతులు, ఓపండి, రెండు చేతులు తిప్పండి. thandrisannidhi వాళ్ళు మొత్తం దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ రోజు రావాలి? శుక్రవారం నైట్కా? బుధవారం నైట్ కల్లా అక్కడ ఉండాలి. ఎందుకంటే ఆ ప్రారంభోత్సవం ఉంటుంది కదా, ఇనాగ్రేషన్ ఉంటుంది. ఆ ప్రాంతం అంతా ప్రతిష్ట చేసుకొని, బలిపీఠాన్ని కూడా ప్రతిష్ట చేసుకొని మొత్తం సిద్ధపరచుకోవాల్సిన టైం ఉంటుంది కాబట్టి ఆ రోజు ఒక Prayer ఉంటుంది. బుధవారం కూటంలో అక్కడ జరిగిద్ది. దానిలో మనం కలుసుకోవాలి. ఆ రోజు కల్లా మనం జాయిన్ అయిపోవాలి. ఎటుకూడి కూటం అయిపోయిన తర్వాత తుపాకీ కూడా దొరకరు చూడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విషయాన్ని గ్రహించి ఆత్మలను సమకూర్చే పనిలో నిమగ్నమై ఉండండి. ప్రేమ ఉంటే ఏం చేస్తాం? ఆత్మలకు సువార్త. రైట్. ప్రేమ ఉంటే ఏం చేస్తాం? దేవుని పరిచర్య చేస్తాం. ప్రేమ ఉంటే ఏం చేస్తాం? ప్రభు పని కొరకు ప్రయాసపడతాం. ఓకేనా? ఆత్మ రక్షణ కార్యం జరగబోతుంది గనక మనం అందరము తలా ఒక పని చేయాలి. మన బాధ్యతలు నెరవేర్చాలి. డబ్బులు బాగున్నాయా? అట్లయితే మీరు ఏమేం తీసుకురాగలరో మర్యాదగా తీసుకొచ్చి అక్కడ స్టాకు పెట్టాలి. రైస్ దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, ఆయిల్ డబ్బాల దగ్గర నుంచి, స్టీల్ పాత్రల దగ్గర నుంచి, సామాన్ల దగ్గర నుంచి, చెంబులు, తెపాళాలు, పళ్ళాల దగ్గర నుంచి. నేను నవ్వుతా చెబుతున్నాను, మళ్ళీ టేక్ it easy వదిలేశారు. నేను ఏడ తెచ్చేది అవన్నీ? మనందరం కలిసి సమకూర్చాలి. ప్రతిదీ ప్రతిదీ ఈ ఈ ఈ రెండు రోజుల్లో మొత్తం లైన్ అయిపోవాలి. దేవుడు నీకు సమృద్ధినిచ్చుంటే నీవు ఎంత చేయగలవో అంత దేవుని పనికి తోడ్పాటు అందించాలి. ఒకవేళ నీకు ఇవ్వలేదా ప్రార్థన చేయి. నా తండ్రి నీ చేతులను దీవిస్తాడు, నీ పిడికిళ్ళు నింపుతాడు, సమృద్ధిని ఇస్తాడు. తప్పకుండా తోడ్పాటు అందించగలుగుతావు.
ఒకవేళ మీరు ఆర్థికంగానే తీసుకొచ్చి తోడ్పాటు అందించాలనుకుంటే, నేను కలిసినా కలవపోయినా సమయం దగ్గరికి వచ్చింది కాబట్టి నేను దొరక్కపోవచ్చు. శ్యామ్ ఉంటాడు, పాపం శ్యామ్ ఉంటాడు, అస్సలు వద్దనడు. దే అన్న మీటింగ్స్ కోసం తెచ్చానంటే అస్సలు వద్దనడు. ఆ దేవుని స్తోత్రం రమ్మంటాడు. ఓకేనా? శ్యామ్ ఉంటాడు, దైవజనులు ఉంటారు. తప్పకుండా ఒకవేళ నువ్వు చేయాలనుకున్న దాన్ని అందించవచ్చు. తప్పకుండా మీటింగ్స్లో వాడదాం, దేవుని పనిలో వాడదాం, అందరం కలిసి కష్టపడదాం, ప్రయాసపడదాం, ఆత్మల సంపాదన కొరకు మనం ప్రార్థిద్దాం, పరిచర్య చేద్దాం. అక్కడ కూడా పరిచర్యలో ఉండాలి, సరేనా? మరి ఇంకా లేండి పైకి, ఇక గురువారం నుంచి ఉందలే, లేండి. ఏ దేవునికి స్తోత్రం, నాలుగు రోజులు అమ్మయ్యా అయిపోయిందయ్యా. thandrisannidhi వాళ్ళు ఏ రోజు కల్లా రావాలి? శుక్రవారం రండి. అయ్యా శుక్రవారం నైట్కి వచ్చి ఆదివారం సోమవారం చూసుకుందరు, కానీ మర్యాద ఉండదు. నేను thandrisannidhi అన్నోళ్ళల్లా ఆడబెట్టరా తల్లి. చిన్నపిల్లలు వాళ్ళు పాపం ఈ సంవత్సరం అంతా దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. వాళ్ళకి తెలుసు ఆత్మరక్షణ కోసం అక్కడ వెచ్చింపబడిద్దని. లేండి, పైకి లేచి నిలబడండి. దేన్ని గూర్చి భయపడద్దు. వ్యాధిని గురించి, అప్పును గురించి, సమస్యను గురించి, ఇరుకును గురించి, ఇబ్బందిని గురించి, కలతలను గురించి, కేసులను గురించి, దేని గురించి కలత చెందొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడద్దు, నిస్పృహలకు గురి కావద్దు. ఆయన నీతిని రాజ్యమును మొదట నీవు నేను మనం వెతికినట్లయితే మనకు కావలసిన వాటన్నిటి విషయంలో నా దేవుడే సహాయకుడు, నా దేవుడే సమస్తాన్ని చూసుకుంటాడు. నీ బాధ్యతే కాదు, నీ పిల్లల బాధ్యత కూడా నా దేవుడే న్యాయం చేస్తాడు, నా దేవుడే నెరవేరుస్తాడు. కృంగిపోవద్దు, దిగజారిపోవద్దు. మన ముందు పెద్ద పని ఉంది, మనం అందరం కలిసి నడుము కడదాం. వచ్చేటప్పుడు ఎలా వస్తారు? శరవేగంతో రండి. అది సింగిల్ రోడ్డు, మర్యాదగా నిదానంగా రావాలి. ఇప్పుడు కూటం అయిపోతుంది, అక్కడికి వెళ్ళి ఏదన్నా పరిచర్య చేయాలనుకునే వాళ్ళు హెల్మెట్లు పెట్టుకొని పద్ధతిగా పోండి. హెల్మెట్ లేకపోతే పక్క పక్కన చిన్నగా పో, కొంపలే మునిగిపో, నిదానంగా పోయి జాగ్రత్తగా. నిన్న నేను వస్తానే ఉన్నా కారులో, ఆ కారును చూసి అనే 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 అన్నట్టుంది ఆ చెల్లి, డమామని పడ్డారు. నేనే దిగిపోయి లేపా. దేవుడు దేవాలి ఏ దెబ్బ తగల్లా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం ఒక్క ఇంత దెబ్బ కూడా తగల్లా, అంత రక్తపు చూపు కన రక్తపు చుక్క కనపడకుండా దేవుడు లేదు కూర్చొని చూస్తాం. నేను అనుకోలే పాపం పిచ్చి తల్లి, నేను అనుకోలే. తీరా నేను దగ్గర పోయిన అనా ఇంకా లే అని లేపి శుభ్రంగా తీసుకొని మళ్ళీ బండి ఎక్కించి పంపించా. మర్యాదగా చెబుతున్నా, నిదానంగా పొండి, పరిచర్య చేయాలి. ఇప్పుడు అక్కడ పని ఉంటుంది, ఇంకా వంటశాలకి క్లాతులు కట్టేది ఉంది ఇంకా కొంత. అక్కడికి వెళ్ళి చేయగలిగిన వాళ్ళందరూ పనిలో ఉండాలి. అలాగే ఆడపిల్లలు ఒక్కసారి గ్రౌండ్ మొత్తం కూడా తిరగాలి. ఎక్కడన్నా ముళ్ళు కానీ ఏదైనా సీస పెంకులు కానీ ఏమన్నా ఉంటాయేమో చూసుకొని మనం జాగ్రత్త చేయాలి. ఓకే, వాష్రూమ్స్ ఇంకా ఎక్కడెక్కడ ఇంకేమన్నా కట్టాలేమో చూసుకోవాలి. అదంతా చూసుకొని మొత్తం రెడీ చేసుకోవాలి. ఈ మీటింగ్స్ నాయా మీయా మనయా? ఎంతమంది ఒప్పుకుంటారు అన్నమాట? మరి కోట ముగిస్తున్నా, మరి చిన్నంగా ఆడికి చేరతారా? చేరతారా? ఎట్లా పోతారు? ఆడవాళ్ళకి చెప్తున్నా, మేన ముందు నడుపుతాడు కదా బండి, గట్టిగా పట్టుకో, పడితే ఆయన కూడా పడాలా, నువ్వు మాత్రం పడ. మహాపట్టు పట్టు, కూసో జాగ్రత్తగా, చిన్నగా చెప్పు, ముందే చెప్పు, హడావుడొద్దని చెప్పాడుగా అన్నా, మిడిమేలో నడమంత్రం తగ్గించుకోమని చెప్పు. దేవునికి స్తోత్రం చెప్పు. నువ్వేం చెప్పాలి నేనే చెబుతున్నా. మరి ఇక వెనకుండి పొడుస్తా ఉంటే కంట్రోల్ అవుతుంటుంది ఆ ఎద్దు, లేకపోతే ఆ ఎద్దు ఆగదు, పోతా ఉంటుంది. అందుకని ముందే చెప్పి చిన్నగా జాగ్రత్తగా పక్క పక్కన తడవకొకళ్ళు మొహం పగల కొట్టుకొని వస్తున్నారు. అందుకని చెబుతున్నాను నేను, జాగ్రత్త జాగ్రత్త. మనం దేవుని పని చేయాలి, దేవుని నామం మహింపరచాలి, ఆత్మలు రక్షించాలి, బోల్డంత సేవ చేయాలి. ఆమేన్. అందుకు కొంచెం నిదానాన్ని పాటించాలి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త. ఇక మళ్ళీ చెప్పను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. నిదానంగా మీటింగ్ గ్రౌండ్కి వెళ్ళండి, అక్కడ పరిచర్య చేయండి, మళ్ళీ నిదానంగా ఇళ్ళకి చేరండి. నడమంత్రాలు మిడిమేళాలు చేయొద్దు, చిన్నగా జాగ్రత్తగా వెళ్ళిరండి. వందనాలు అందరికీ.